Hi friends, welcome to Kodam talks. నేను మీ బాలు. రాఖీ పండగ అనేది రక్తబంధాన్ని గుర్తు చేసే ఒక తీయనైన మధురమైనటువంటి అనుబంధం. కానీ తెలంగాణ రాజకీయాల్లో కేసీఆర్ కుటుంబం మనకు ఒక కొత్త చరిత్రను, కొత్త నిర్వచనాన్ని ఆ మెసేజ్గా పాస్ చేసింది. ఏంటంటే, రక్తబంధానికంటే రాజకీయ కుమ్ములాటే ముఖ్యము, రాజకీయ కుర్చీలే ముఖ్యమన్న చందనంగా కేసీఆర్ కుటుంబము మెదులుతున్న వైనం. ప్రజలకు అందుతున్న మెసేజ్ ఏంటంటే, బంధాలు శాశ్వతం కాదు, రాజకీయాలే శాశ్వతం అనేది. కానీ ఈ బలమంగా వీస్తున్నటువంటి తెలంగాణ ప్రజల మధ్యలో ఈ రచ్చ చిచ్చుగా మారే ప్రమాదం ఉంది. ప్రజలు తెలుసుకోవాల్సింది ఏంటంటే, రాజకీయ నాయకులను పక్కన పెట్టి మన బంధాలు బంధుత్వాలే శాశ్వతమని, బంధాల మధ్యలో గోడలు కట్టినట్టయితే అవి ఎప్పటికీ కూడా మళ్ళీ తిరిగి శాశ్వతంగా పొందలేమని తెలుసుకోవాలి. Thank you very much.